సభకు నమస్కారం. జై brahmin, జై brahmin, జై brahmin. ఈ మాట మనమంటేనే మన ఒళ్ళు పులకరించిపోతుంది కదా. అదే నాన్ brahmin ఎవరైనా కానీ అంటే జై brahmin అని మనం ఎంత ఆనందిస్తాము అనేటటువంటి దానికి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. సెల్ ఫోన్లు వచ్చినటువంటి కొత్తలో ఇన్కమింగ్కి అవుట్ గోయింగ్కి కూడా డబ్బులు పడేవి. తర్వాత కొన్ని రోజులకి అవుట్ గోయింగ్కి డబ్బులు ఉండేవి కానీ ఇన్కమింగ్కి డబ్బులు పడేవి కావు, తీసుకునేవారు కాదు. హైదరాబాద్లో ఒక బస్ స్టాప్ దగ్గర ఒక అమ్మాయి ఒంటరిగా తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి వెయిట్ చేస్తుంది. ఆ పక్కని ఒక యువకుడు ఎవరో ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నాడు, సెల్ ఫోన్ ఇన్కమింగ్ ఫ్రీ కాబట్టి కొంచెం ఎక్కువసేపు మాట్లాడుతున్నాడు. ఒంటరిగా ఈ అమ్మాయి కనిపించింది కాబట్టి అటుపక్క వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయికి లిఫ్ట్ ఇవ్వాలని చెప్పి దగ్గరకు వచ్చి లిఫ్ట్ కావాలా, ఎక్కడికి వెళ్తావు ఏంటి అని అడుగుతున్నాడు. ఆ అమ్మాయి అందరినీ రిజెక్ట్ చేస్తుంది. సరే, ఫోన్ మాట్లాడుతున్న అబ్బాయి అది గమనించాడు. అయిపోయింది, తను ఫోన్ మాట్లాడేశాడు, జేబులో పెట్టుకున్నాడు, బండి స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయి అతని దగ్గరికి వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్తున్నారని అడిగింది. అడిగితే నేను పలానా దగ్గరికి వెళ్తున్నానని చెప్పాడు. ఏమండి, ఆ తోవలోనే మా ఇల్లుంది, కొంచెం నన్ను డ్రాప్ చేస్తారా అని అడిగింది. ఖచ్చితంగా డ్రాప్ చేస్తానండి అని చెప్పి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. డ్రాప్ చేసినప్పుడు ఆ అబ్బాయికి ఓ సందేహం కలిగింది. ఏమండి, నేను ఫోన్ మాట్లాడుతున్నా గమనిస్తున్నాను, మిమ్మల్ని చాలామంది డ్రాప్ చేస్తానంటుంటే మీరు కూడా నిరాకరించారు, కానీ నా దగ్గరకు వచ్చారు అని అడిగింది. అంటే నేను ఎందుకు నిన్ను లిఫ్ట్ అడిగానంటే నువ్వు బ్రాహ్మడు కాబట్టి అన్నది. అరే, నేను brahmin అని మీకెలా తెలుసు అండి అన్నాడు. అంటే నీ బైక్ ముందున జై brahmin అని రాసావయ్యా, అది చూసి నువ్వు brahmin అనే సంగతి గుర్తించాను, బ్రాహ్మణులు ఎవరికి అపకారం చెయ్యరు కాబట్టి నీ బండి ఎక్కితే నేను సేఫ్గా ఇంటికి వెళ్తాను, ఆ ఉద్దేశంతో నిన్ను అడిగాను అని చెప్పి ఆ అమ్మాయి జై brahmin అని చెప్పి వాళ్ళ ఇంటి గేటు తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. That is the greatness of Brahmin.
అయితే ఇప్పుడు జై brahmin స్టిక్కర్లు అంటించుకోవడం మాట దేవుడికి, కానీ నేను brahmin అని చెప్పి మన పిల్లలు ఎవరైనా చెప్పుకుంటున్నారా బయట? ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు వాళ్ళ స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ ఎక్కడా కూడా వాళ్ళు brahman అని చెప్పుకోవట్లేదు. దానికి గల కారణం ఏమిటంటే బ్రాహ్మణత్వం గురించి, బ్రాహ్మణుల గొప్పతనం గురించి, మన పూర్వీకుల గురించి మనం చెప్పకపోవడమే. దీనికి సంబంధించింది కూడా జరిగినటువంటి ఒక సంఘటన చెప్తా. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. వాళ్ళు చాలా పూజా పునస్కారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒకలే ఒక అబ్బాయి. మరి ఆ అబ్బాయికి అయితే ఇప్పుడు పూజలు లేవు, కనీసం ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చినా ఒడుగు కూడా చేయలేదు. ఎందుకంటే పెళ్ళి ఒడుగు ఒకేసారి చేద్దాం అనుకున్నారు పాపం. మరి ఈ లోపున మరి ఎవరు అతనికి ఇన్ఫ్లుయెన్స్ చేశారో తెలియదు, కానీ అతను క్రిస్టియన్ మతం తీసుకున్నాడు. అతను క్రిస్టియన్ మతం తీసుకున్న ఒక మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ నాన్నగారు కాలం చేశారు. కాలం చేస్తే ఒకే ఒక కొడుకు కదయ్యా, తలకొరువు పెట్టడానికి రమ్మని చెప్పి చుట్టాలందరూ అడిగితే మా పాస్టర్ గారు చెప్పారు క్రిస్టియన్స్ తలకొరువు పెట్టకూడదు అని. పున్నామ నరకం నుంచి రక్షిస్తాడనుకుంటున్న కొడుకు చివరికి తలకొరువు పెట్టనటువంటి పరిస్థితికి వచ్చిందంటే కారణం ఆ అబ్బాయా తల్లిదండ్రులా? అలాగే ఇంకొకటి కూడా చెప్తా. మా ఫ్రెండ్ వాళ్ళు కన్నడ brahmins. వాళ్ళ ఇంట్లో పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. వాళ్ళకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొస్తున్నప్పుడు ఆ ఫ్రెండు చేతిలో బైబిల్ పట్టుకుని వస్తూ ఉండేది. వీళ్ళు గమనిస్తున్నప్పటికీ కూడా సరే క్రిస్టియన్ అంటే బైబిల్ ఉంటుంది కదా అనుకున్నారు. ఈ అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు కూడా ఫ్రెండు, వీళ్ళు ఒక గదిలోకి వెళ్ళిపోయి చ-, వెళ్ళి తలుపులు వేసుకుంటే వీళ్ళు ఏమనుకున్నారంటే చదువుకుంటున్నారు అనుకున్నారు. ఒకానొక సందర్భంలో అమ్మాయి బొట్టు లేకుండా వచ్చింది. వస్తే ఏంటని అడిగితే నేను బాప్టిజం తీసుకున్నాను అంది. దౌర్భాగ్యం ఏంటంటే కనీసం అప్పుడు కూడా మందలించలేదు. పోన్లే దేవుళ్ళు అందరూ ఎవరైనా ఒకటే కదా అని చెప్పి ఆ అమ్మాయిని ఒక రకం సముదాయించారు. కొన్ని రోజులకి ఇంట్లో విగ్రహాలు తీయించేసింది. తర్వాత వాళ్ళ అమ్మ బొట్టు కూడా తీసేయమంది. బొట్టు తీయను అంటే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను బొట్టు ఉండకూడదు, పువ్వులు ఉండకూడదు, నీ చేతికి గాజులు ఉండకూడదు. ఇవిగానే ఉంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, శాశ్వతంగా నన్నైపోతాను అని చెప్పేటప్పటికీ వీళ్ళకి ఏం చేయాలో అర్థమైనటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఫోన్ చేస్తే, నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి మేము వెళ్ళి ఒక కౌన్సిల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, ఏమండి మీ ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఏ రోజైనా మీరు మీ పిల్లల్ని కూర్చోబెట్టారా? మీరు ఎప్పుడైనా సరే మన తాలూకు గ్రంథాలు, మీ గ్రంథాల గురించి చదివించారా? ఎప్పుడైనా కనీసం మీరు మన సంస్కృతిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పారా? తప్పులన్నీ మీరు చేసి ఇవాళ పిల్లల్ని అంటారేంటండి? ఖచ్చితంగా మీరు చేసిన తప్పులకి మీరు అనుభవించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యం. ఇది ఏదో తూర్పుగోదావరి జిల్లాలో ఒక బ్రాహ్మణ కుటుంబానికో లేకపోతే నా ఫ్రెండ్కో జరిగితేనే కాదు. ఇది భవిష్యత్తులో మనం కానీ మన పిల్లల్ని మనం మన తాలూకు సంస్కృతికి దూరం చేస్తూ ఉంటే, మన తాలూకు గొప్పతనాన్ని చెప్పకపోతే, పూర్వం అయితే మన అమ్మమ్మలు నాన్నమ్మలు మన పడుకోబెట్టి కథలు చెప్పి వాళ్ళందరూ కూడా మనల్ని చిన్నప్పటి నుంచి కూడా ఆ దైవ చింతనలో తీసుకెళ్ళేవారు. కానీ ఇవాళ జరగటం లేదు. ఇది ఎక్కువ ప్రమాదం ఎవరికయ్యా అంటే ముఖ్యంగా ఫస్ట్ బ్రాహ్మణులకి, తర్వాత మిగిలినటువంటి ఓసీ కమ్యూనిటీస్కి. ఇది మనం గమనించుకోవాలి. ఒకటి, మనం పూజ చేస్తే పక్కన పిల్లలు వచ్చి మీరు కూడా కూర్చోండి అని చెప్పం. ఏ వయసులో ఒడుగు చేసి వాళ్ళని ఈ సంస్కృతి పట్ల, మన సాంప్రదాయాల పట్ల వాళ్ళని ఒక రకమైనటువంటి పద్ధతిలో పెంచేటటువంటి విధానాల్లోకి తీసుకురాము. కనీసం బ్రాహ్మణ సంఘ సమావేశాలు జరిగితే కూడా మన పిల్లల్ని మనము సమావేశాలకు తీసుకురాము. మీరు ఎంత దూరం చేస్తున్నారు మన జాతిని, మన పిల్లలకి చెప్పండి. కానీ మనలో కూడా ఈ రోజుకి కూడా వాళ్ళ పిల్లలకి మన తాలూకు ఈ ధర్మం పట్ల, అలాగనే మనకు ఉన్నటువంటి సంస్కృతి పట్ల, అలాగనే చిన్నప్పుడే వాళ్ళకి ఉపనయనాలు చేసి వాళ్ళని కూడా ఈ సంస్కృతిలో కలుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం అర్చక పురోహితులు మాత్రమే. వారికి శత కోటి నమస్కారాలు పెట్టినా సరే మనం రుణం తీర్చుకోలేము.
వాళ్ళు ఉండబట్టి ఇంకా కనీసం మనం ఈ రోజైనా సరే జై బ్రాహ్మణ అనగలుగుతున్నాం, భవిష్యత్తులో అనగలుగుతాం అనేటటువంటిది కూడా ఉంది. దీనికి గల మనం కారణాలుగానే పరిశీలిస్తే మనం రోజు రోజుకి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఉత్తరాది రాష్ట్రాల్లో బ్రాహ్మణులు శాసిస్తున్నారు. బ్రాహ్మణులకి ఒకవేళ బ్రాహ్మణులకి వ్యతిరేకమైన పార్టీలు పుట్టినప్పటికీ కూడా వాళ్ళ తాలూకు ఈ క్యాబినెట్లో బ్రాహ్మణులు తీసుకున్న తీసుకోక తప్పని పరిస్థితి అక్కడ ఉంది. కానీ ఇక్కడ బ్రాహ్మణుడు ఎవడికి టిక్కెట్ ఇవ్వకపోయినా అడిగేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. దీనికి గల కారణం ఏమిటంటే ఒకటి మనలో ఐక్యత లోపించడం, అలాగనే సంఖ్యాపరంగా కూడా మనం తగ్గడం. నేను ఒకటే చెప్తున్నాను పెద్దలందరికీ కూడా, దయచేసి భవిష్యత్తులో మీరు చట్టసభల్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే రేపు పొద్దున్న ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళొచ్చు. ఒకానొక సందర్భంలో చంద్రబాబు నాయుడు మాట అన్నాడు, అంటే నేను పేర్లు పట్టి పెట్టకూడదు, కానీ ఒక నా నాయకుడు ఏమన్నాడంటే మీరు పిల్లల్ని కనండి అన్నాడు. అందరూ నవ్వారు. కానీ ఈరోజు మన బ్రాహ్మణ జనాభాని పెంచండి ఖచ్చితంగా. ఎందుకంటే మన తాత ముత్తాతలు ఒకరు ఇద్దరు ముగ్గురుతో ఆపలేదు, తొమ్మిది పది పదకొండు పన్నెండు మంది కూడా ఉండేవారు. ఆ పన్నెండు మంది కూడా ఏమి ఆయవారాలు చేసుకోలేదు. వాళ్ళందరిలో కూడా చాలామంది అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగనే పేదవాళ్ళు ఉంటే ఈ పేదవాళ్ళని ప్రభుత్వమే గురుకుల పాఠశాలలు పెట్టి ఏదైతే న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ వచ్చిందో ఆ పాలసీని అనుసరిస్తూ మాతృభాషలో కూడా ఖచ్చితంగా వాళ్ళకి విద్యాబోధన చేసేలాగా చట్టాలు కూడా రావాలి. మిగిలినటువంటి బ్రాహ్మణులు కూడా ఎక్కువ సంఖ్యలో మన తాలూకు జాతి ఉత్పత్తి చేయాలి. అలాగే సంఘటితం అవ్వాలి, ఒక మనం ఒక దగ్గర కేంద్రీకృతం అవ్వాలి. ఎలాగా అంటే ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను. హైదరాబాద్లో ఎంఐఎంకి వచ్చినటువంటి ఓట్ల పర్సంటేజ్ సిక్స్ ఆరు, కానీ వాళ్ళకు వచ్చిన సీట్లు ఏడు. అదే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్కి వచ్చినటువంటి ఓట్లు సిక్స్ పర్సెంట్, కానీ వచ్చిన సీటు ఒకటి. అక్కడ ఇక్కడ వచ్చినటువంటి ఓట్లు ఒకటే, సీట్లలోనే తేడా ఉంది. అందువల్ల నేనేమంటున్నానంటే బ్రాహ్మణులు సంఘటితం అవ్వాలి, ఒక దగ్గర కేంద్రీకృతం అవ్వాలి. కొన్ని నియోజకవర్గాల్లో బ్రాహ్మణులు పదమూడు, పదిహేను, ఇరవై శాతం వరకు కూడా అక్కడ బ్రాహ్మణ జనాభాని మనం కానీ కేంద్రీకృతం చేసుకుంటే ఇక్కడ బ్రాహ్మణుడికి తప్ప ఇంకొకరికి టికెట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోని కూడా గెలిచే అవకాశం ఉండదు అని చెప్పి ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. ఆ పరిస్థితుల్లోకి మనం వెళ్ళాలంటే మనం చాలా తెలివైన వాళ్ళు అని మనం మనం అనుకుంటాం. కానీ ఈ రోజుల్లో మనం చాలా వెనకబడి ఉన్నాం. మన తాలూకు తెలివితేటలు మనం మన భవిష్యత్తు తరాల కోసం, ఇంకా అయిపోయింది మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్ కోసం, వాళ్ళ కోసమే మనం బతుకుతున్నాం. వాళ్ళు తలెత్తుకుని జీవించేలాగా మనం కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అందువలన ఈ కార్యక్రమం అన్నది మేము ప్ర- ప్రారంభించినప్పుడు ఏదో కేవలం మీటింగులు అంటే వంద మంది రెండు వందల మంది వస్తారు. కానీ ఒకసారి ఒక భారీ సమావేశం పెట్టి తద్వారా ఈ రోజుతో viprosthavam ఇవాళ అయిపోయింది, రేపటి నుంచి ఖాళీగా ఉండడం కాకుండా రేపటి నుంచి మనం భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటూ ప్రతి బ్రాహ్మణ కుటుంబానికి కూడా మనం ఒక సంఘంలోకి తీసుకొచ్చి అందరినీ కూడా సమీకృతం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే మేమందరం కూడా ఈ రోజున ఈ విప్రోత్సవాన్ని ప్రారంభ సూచకంగా ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీరందరూ కూడా దయచేసి బ్రాహ్మణులందరూ కదలండి, పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది, త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి అన్నారు మన శ్రీశ్రీ. కాబట్టి దాన్ని మనం కొనసాగిస్తూ మనందరం ముందుకెళ్ళాలని కోరుతూ జై హింద్.